ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత వృషభ రాశి వారికి ఆకస్మిక ధనయోగం కలగబోతూ ఉంది. మట్టిని పట్టుకున్న బంగారమే కాబోతూ ఉంది. నమ్మలేని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే వీరి జీవితంలో కలగబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశివారు దయ, దానగుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయమును మార్చుటకు ఎవ్వరికీ సాధ్యం కాదు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించుట అనే అభిరుచిని కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. సాధారణంగా వృషభ రాశి వారి సహనం ఎప్పటికీ కోల్పోరు. వృషభ రాశి వారికి కోపము ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. వృషభ రాశి వారికి సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఎటువంటి రీతిలో మారబోతోంది కూడా మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. కొన్ని విషయాల్లో మనోబలంతో నిలబడవలసి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. అనవసర ఖర్చులు చేస్తారు. కీలకమైన లావాదేవీలను నిపుణులకు సంప్రదించి చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం శుభప్రదం.
బుద్ధి కుశలతలో ప్రవర్తించి పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ధనలాభం ఉంటుంది. బుద్ధి బలంతో ఆపదలు దూరం అవుతాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మిశ్రమ కాలం ఏర్పడుతుంది. వ్యాపార పరంగా మేలు చేకూరుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులలో ధైర్యం తగ్గకుండా చూసుకోవాలి. తోటి వారి వలన మేలు జరుగుతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. చెయ్యని పొరపాటుకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆగ్రహ ఆవేశాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. సూర్యోదయానం మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. వృషభ రాశి వారికి వీరి జీవితంలో రాబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలను వీరు ఎదుర్కొనబోతున్నారు, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా మనం అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ సమయం మీకు చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీరు మీ యొక్క పనిలో విజయాన్ని సాధిస్తారు. కెరియర్ పరంగా మంచి విజయం, ప్రశంసలు కూడా అందుకుంటారు. ఈ సమయంలో మీ కెరియర్లో కొంత మార్పు లేదా మెరుగైన అభివృద్ధి కూడా ఉంటుంది. మీ మేనేజర్ లేదా పై అధికారుల నుండి మీ మీకు మంచి మద్దతు కూడా లభించనుంది. ఈ నెలలో విదేశాలలో సంబంధించినటువంటి లేదా దూర ప్రాంతం నుండి మీకు వచ్చే సమాచారం కొంత మానసికంగా ఇబ్బందికి గురి చేసినప్పటికీ కూడా అది మీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడేలాగా ఉంటుంది. పనుల విషయంలో ఇతరులపైన ఆధారపడకుండా మీ యొక్క సామర్థ్యాన్ని ఆధారపడడం మంచిది. దాని వలన మీకు రావాల్సిన పేరు రావడమే కాకుండా ఉద్యోగ అభివృద్ధికి కూడా సహాయపడుతుంది. మీరు చేసే ప్రయాణం ఆశించిన లాభాలను పొందడంలో విఫలమవుతుంది. అంతేకాదు, ఉత్తరం వైపు ప్రయాణం చేయడం వలన మీకు ప్రయోజనం కలుగుతుంది. ఆర్థికంగా ఈ నెల ప్రథమార్థం సామాన్యంగా ఉంటుంది. ద్వితీయార్థం అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. ప్రథమార్థంలో మీకు ఎక్కువ ఖర్చు ఉంటుంది. ముఖ్యంగా ఇల్లు లేదా వాహనాల కొనుగోలు, మరమ్మత్తు కారణంగా ఖర్చు అధికమవుతుంది. ద్వితీయార్థంలో మీకు మంచి ఆదాయం కూడా ఉంటుంది. అయితే ప్రథమార్థంలో ఖర్చు కారణంగా మీరు ఈ నెలలో ఎక్కువ డబ్బును ఆదా చేసుకోగలుగుతారు. కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో మీ సంతానం లేదా మీ యొక్క తల్లిగారికి కొన్ని ఆరోగ్య సమస్యలు సూచింపబడుతున్నాయి. ద్వితీయార్థంలో సూర్యుని గోచారం కూడా అనుకూలంగా ఉండడం చేత కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడడమే కాకుండా మీ యొక్క మానసిక ఆందోళన కూడా తగ్గుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధాలు సామాన్యంగా ఉంటాయి. ముఖ్యంగా మీ మాట తీరు కారణంగా లేదా అపోహల కారణంగా కుటుంబంలో కొంత అసంతృప్తికి ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలోని మహిళా సభ్యులతో మీ యొక్క సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా మాట జారకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సమయంలో ఆరోగ్యపరంగా ప్రథమార్థం సామాన్యంగా, ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన మానసిక ఆందోళనల కారణంగా నరాలు మరియు తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో ప్రథమార్థంలో బాధపడే అవకాశం కనిపిస్తుంది. ద్వితీయార్థంలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక రుగ్మతలు, రుమాటిజం వంటి వాత సంబంధిత ఆరోగ్య సమస్యలు వంటివి ఉన్నవారు తమ యొక్క రుగ్మతల పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ఈ నెల ప్రథమార్థంలో సామాన్యంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మంచి ఎదుగుదల అయితే కనిపిస్తుంది. అయితే అదే సమయంలో ఆర్థికంగా మీరు సంపాదన కంటే అధిక పెట్టుబడులు కలిగి ఉంటారు. మీరు కొత్త వ్యాపారం లేదా వెంచర్ ప్రారంభించాలని అనుకున్నట్లయితే ఈ నెల మూడవ లేదా నాలుగవ వారంలో చేయడం మంచిది. ఈ నెలలో ఒప్పందాల విషయంలో అలాగే ఇతరులు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. తప్పుడు సమాచారం లేదా తప్పుడు పత్రాల కారణంగా కొంత ఇబ్బంది గురయ్యే అవకాశం కూడా వీరి జీవితంలో కనిపిస్తూనే ఉంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారు చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వలన వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశము ఉంటుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించిన వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. వృషభ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా సాగుతుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. ఈ రాశికి చెందిన వారికి అదృష్టపు రంగు నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ. ఈ రంగులతో కూడిన వస్త్రాలు ధరిస్తే వీరికి మానసికంగా శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా శుభాన్ని చేకూర్చుతుంది. ఈ రాశివారు ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. అంతేకాకుండా మీరు వివాహేతర వ్యవహారాలకు కూడా దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.